అద్భుతంగా శ్రీ శంకర విజయం నృత్య ప్రదర్శన మంత్రముగ్ధులైన ప్రేక్షకులు. కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి స్వామివారి చాతుర్మాస దీక్ష సందర్భంగా కంచిలోని ఓరిక్కి మణి మండపంలో బుధవారం రాత్రి స్వామివారి సమక్షంలో ఒంగోలు నగరానికి చెందిని నళిని ప్రియ కూచిపూడి నృత్యనికేతన్ విద్యార్థులు నెమ్మాని సీతారామమూర్తిచే విరచిత శంకర విజయం నృత్యరూపకంను ప్రదర్శించారు. ఎస్వి శివకుమారి నృత్యం దర్శకత్వం వహించిన ఈ నృత్యరూపకం ప్రేక్షకులను విశేషంగా ఆకర్షించినది. కేరళ రాష్ట్రంలోని కాలడి గ్రామంలో శంకరాచార్య వారి జన్మించినది మొదలు సర్వజ్ఞ పీఠం అధిష్ఠించిన దాకా నృత్యరూపకం జరిగింది. 50 మంది కళాకారులు తమ నృత్యం ప్రదర్శించారు. శంకరాచార్యుల వారు సన్యాసం తీసుకొనడం, కాశీ పట్టణానికి వెళ్లడం, బ్రహ్మసూత్ర భాష్యాలు వివిధ గ్రంథాలు రచించడం, రేవానది తీరంలో మండన మిశ్రుడిని జయించడం, శ్రీశైలం, తిరుపతి, కంచి మొదలైన ప్రదేశాల్లో పర్యటించడం, అద్వైత మత స్థాపన అంశాలన్నీ ఇందులో సమగ్రంగా వచ్చాయి. అద్భుతమైన డిజిటల్ స్క్రీన్తో, పాత్రలకు తగిన ఆహార్యంతో, నృత్యంతో యువతీ యువకులు ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశారు. నృత్య ప్రదర్శన ఆద్యంతం తిలకించిన పీఠాధిపతి శ్రీ శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామివారు ప్రదర్శన చేసిన వారిని ఆశీర్వదించారు. జగద్గురు శంకరాచార్యులు చేసిన కృషిని ఈ విధంగా నృత్య రూపకం ద్వారా ప్రచార చేయడం చాలా ఆనందం అన్నారు. ధార్మిక సంస్థలు ఇలాంటి వాటిని మరింత ప్రోత్సహించాలని పీఠం తరఫున వీరికి అనేక చోట్ల కూడా అవకాశం ఇస్తామని చెప్పారు. కార్యక్రమ నిర్వాహకులు కూడా రామ్మోహన్ రావు, విజయలక్ష్మి గారి సౌజన్యంతో జరిగినవి.
భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ది పోతా లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం మమ దేహి కరావలంబం మమ దేహి కరావలంబం.
జయ హో, జయ హో, జయ హో, జయ హో. ఇది శంకరుని విజయం, ఆది శంకరుని విజయం. ఇది శంకరుని విజయం, ఆది శంకరుని. త్రాహి మే భవసాగరం స్వీకురు మే భవత్శిష్య పరంపరా శ్రీయతీశ్వర గోవిందపాదః నమామ్యహం.
కస్త్వమితి కస్త్వమితి.
న భూమిర్న తోయం న తేజో న వాయు న ఖం నేంద్రియం వా న తేషాం సమూహ.
భూమి, నీరు, అగ్ని, వాయురాకాశాలు నేను కాను. ఈ ఇంద్రియ సమూహము నేను కాను.
అనైకాస్తికత్వాత్ సుషుప్తేకసిద్ధ తదేకో వశిష్ఠః శివః కేవలం.
అనేకత్వము నాశము లేనిది ఏదో, గాఢ నిద్రకు సాక్షిగా సిద్ధుడై మిగిలి ఉన్నది ఏదో, ఆ అద్వితీయమైన ఏకమైన నేను శివస్వరూపుడను, నేను శివస్వరూపుడను.
ఉప్పొంగి గోవింద యోగీంద్ర హృదయం శంకరునికి ప్రసాదించే సన్యాసాశ్రమం. ఉప్పొంగి గోవింద యోగీంద్ర హృదయం శంకరునికి ప్రసాదించే సన్యాసాశ్రమం. శంకరునికి ప్రసాదించే సన్యాసాశ్రమం. శంకరునికి ప్రసాదించే సన్యాసాశ్రమం. నారాయణం పద్మభువం వసిష్టం శక్తిం తత్ర పరాశరం చ వ్యాసం శుకం గౌడపాదం మహాంతం గోవింద యోగీంద్ర మదాస్య శిష్యః. గోవింది అద్వైత వేదాంత తత్వధీరి గోవింది అద్వైత వేదాంత తత్వధీరి.
మమ దేహి కరావలంబం లక్ష్మీ నృసింహ, మమ దేహి కరావలంబం లక్ష్మీ నృసింహ, మమ దేహి కరావలంబం. మాతా నృసింహశ్చ పితా నృసింహః భ్రాతా నృసింహః సఖా నృసింహః విద్యా నృసింహః ద్రవిణం నృసింహః స్వామీ నృసింహః సకలం నృసింహః.
శంకరవాహిని శేషాచల
నీ జ్ఞానవాదం విస్తృతి చేసేందుకు కర్మవాది నా శిష్యుడైన మహిష్మతి నగరవాసి మండనమిశ్రుని జయించు. తమరు ఆ పరమశివుని అవతారమే కనుక తాము నాకు ప్రణవతారక మంత్రం ఉపదేశించి బ్రహ్మతత్వాన్ని తెలిపి నాకు ముక్తిని ప్రసాదించండి.
కరుణాతట సాగర భాష్యకర్త కౌమారిల భట్టుకి ప్రణవ మంత్రోపదేశం చేసి రేపటి ముక్తి కల్పించే ఓంకారం ప్రణవ స్వరూపం ఓంకారం ప్రణవ స్వరూపం ఓంకారం ప్రణవ స్వరూపం.
అమ్మా, ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలవాడనమ్మా? అమ్మా, ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలవాడనమ్మా?
నారాయణుడే నాకు ఆరాధ్య దైవము, బాలకృష్ణునిగా దర్శించవలెను ఒక పరి, శంఖ చక్ర గదాధరుడిగా శ్రీ మహాలక్ష్మితో దర్శించవలెను మరి ఒక పరి. కన్నా నా కోరిక తీర్చు నాన్నా, ఆఖరి కోరిక తీర్చు నాన్నా.
అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం. శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. విష్ణవే జిష్ణవే శంఖిని చక్రిణి కంస విధ్వంసినే వంశినే తే నమః. విష్ణవే జిష్ణవే శంఖిని చక్రిణి కంస విధ్వంసినే వంశినే తే నమః. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరి. కృష్ణదామోదరం వాసుదేవం హరి. కృష్ణదామోదరం వాసుదేవం హరి.
నేను శ్రీశైల కాపాలికున్నిరా, కాలభైరవోపాసకున్నిరా. నేను శ్రీశైల కాపాలికున్నిరా, నేను శ్రీశైల కాపాలికున్నిరా.
కాపాలా, ఈ దేహముపై నాకు మోహము లేదు నాయన. నా శిష్యులు నిత్య విధులు పూర్తి చేసుకుని వచ్చేలోగా నీ పని కానిమ్ము. నీకు ఉపకరించుటకు నేను సిద్ధం కాపాలా. కానీ
నృసింహోపాసకుడైన పద్మపాదుడు తన యోగ బలముతో గురువుకొచ్చిన ఆపదను గ్రహించి ఉగ్రుడై నృసింహావతారుడై కాపాలికుణ్ణి చీల్చి చెండాడే.
ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష
ముగాక యువము శంకర, అగ్ని యువముగాక యువము శంకర, యువముగాక ఇవ్వము శంకర, అగ్ని ఇవ్వముగాక ఇవ్వము శంకర.
అగ్ని మూర్ఖులార పిడివాత ఛాందసులారా, తల్లి సర్వశాస్త్రములతో సమానం. తల్లి సర్వులకు దేవతా నిలయం. తల్లి సేవ చేయని పరమహంసలైన పాపాత్ములే. ఎంతటి జ్ఞానులైన అజ్ఞానులే, ఎంతటి జ్ఞానులైన అజ్ఞానులే, అజ్ఞానులే, అజ్ఞానులే. ఎన్ని వేదాలు చదివినా ఏమి ప్రయోజనం? ఎన్ని శాస్త్రాలు చదివినా ఏమి ప్రయోజనం? మాతృకర్మని ఆపి మహాపాపాని కొడిగట్టితిరి. బ్రాహ్మణులై కూడా మహాపాపాని కొడిగట్టితిరి. నేటి నుండి మలయాళ దేశములో బ్రాహ్మణులు వేదములు పఠింపకుండుగాక, మీ ఇంట యతీశ్వరులు భిక్ష చేయకుండుగాక, మీ ఇల్లే మీకు అంత్య సంస్కార కేంద్రములవుగాక.
మంగళం. రూపాయ బద్రీ ద్వారకా జగన్నాథ శృంగగిరి క్షేత్ర సంచారాయ ఆచార్య పీఠ స్థాపకాయ వేదాగమాది ప్రచార కారణాయ మాతృవాక్య పరిపాలనాయ శంకరాయ ఏకామ్రేశ క్షేత్ర నివాసాయ యోగలింగ శ్రీచక్ర.